లాటిన్ అమెరికాలో మళ్లీ అలజడి రేగుతోంది. డ్రగ్ కార్టెల్స్ పై యుద్ధం పేరుతో వెనిజులా సమీపంలోని కరీబియన్ లో యుద్ధ నౌకలు, సైనికులను అమెరికా మోహరిస్తుంది. ప్రభుత్వం నుంచి లాటిన్ అమెరికా భూభాగాలపై దాడులకు ఎటువంటి సంకేతాలు లేనప్పటికీ వేల మంది సైన్యాన్ని మోహరించడం అనుమానాలకు తావిస్తోంది. వెనిజులాపై అమెరికా దాడి చేసే అవకాశం లేదని పరిశీలకులు అంటున్నా ఇటీవల డ్రగ్ కార్టెల్ నౌకపై అమెరికా దాడి చేయడం ఉద్రిక్తతలను కారణమైంది. లాటిన్ అమెరికాలో పంటి కింద రాయిలా మారిన వెనిజులాను నయానో భయానో లొంగదీసుకొని చమురును గుప్పిట్లో పెట్టాలన్నది అమెరికా లక్ష్యం. అందుకోసం హ్యూగో చావెజ్ వెనిజులా అధినేతగా ఉన్నప్పటి నుంచి ప్రయత్నిస్తూనే ఉంది. తాజాగా ట్రంప్ అధికారంలోకి వచ్చాక మరోసారి ఆ దిశగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయనే ప్రచారం జరుగుతుంది. ప్రస్తుత అధినేత మడురోను పదవీచ్యుతుడినో చేసో, అవసరమైతే ఆయనను అడ్డు తొలగించుకునో నమ్మకస్తుడైన నేతను వెనిజులా పీఠంపై కూర్చోబెట్టాలని అమెరికా శతధా ప్రయత్నిస్తుందన్నది బహిరంగ రహస్యం. లాటిన్ అమెరికాలోని మాదక ద్రవ్యాల ముఠాలు తమ దేశంలోకి పెద్ద ఎత్తున డ్రగ్స్ ను సరఫరా చేస్తూ అమెరికా యువతను మృత్యు కుహరంలోకి నెట్టేస్తున్నాయన్నది అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాదన. ఇదే సమస్య అయితే ఇలాంటి ముఠాలను తాము నియంత్రిస్తామని, సమస్య పరిష్కారానికి చర్చలకు రావాలని మడురో విజ్ఞప్తి చేశారు. అయితే దానిని అమెరికా పట్టించుకోవడం లేదు. జనవరిలో అమెరికా అధ్యక్ష పీఠం అధిరోహించినప్పటి నుంచి మాదక ద్రవ్యాలను సరఫరా చేస్తున్న లాటిన్ అమెరికా దేశాలపై ట్రంప్ కఠిన వైఖరిని అవలంబిస్తున్నారు. వెనిజులా నుంచి వస్తున్న డ్రగ్స్ వెనుక ఆ దేశ అధ్యక్షుడు మడురో ఉన్నాడని ఆయన విమర్శించారు. ఆయన జాడను తెలిపితే ఏకంగా $50 మిలియన్లు ఇస్తామంటూ శ్వేతా సౌధం ప్రకటించింది. ఈ క్రమంలోనే తాజాగా వెనిజులా నుంచి వస్తున్న ఓ నౌకపై కరేబియన్ సముద్రంలో అమెరికా దాడి జరిపింది. ఈ ఘటనలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి బదులుగా అమెరికా యుద్ధ నౌకలకు చాలా దగ్గరగా మడురో తన యుద్ధ విమానాలను ఎగురవేశారు. ఇది ట్రంప్ కు మింగుడు పడలేదు. వెంటనే మొత్తం 8 వార్షిప్లను దక్షిణ కరేబియన్ కు పంపారు. USS San Antonio, USS Iwo Jima, USS Fort Lauderdale నౌకలు 4500 మంది సైనికులతో కరేబియన్ సముద్రంలోకి వెళ్లాయి. 10 F-35 fighter జెట్లను ప్యూరో రికోలో అమెరికా మోహరించింది. పెద్ద సంఖ్యలో P-8 నిఘా విమానాలను రంగంలోకి దించింది. అమెరికాతో పోలిస్తే వెనిజులా చిన్న దేశం. దాదాపు 3.15 కోట్ల మంది జనాభా ఉంటారు. 1.23 లక్షల మంది సైన్యం ఉంది. 2029 యుద్ధ విమానాలు, 30 ఫైటర్ జెట్లు ఉన్నాయి. ప్రపంచంలో అత్యధిక ఆయుధ సంపద కలిగిన అమెరికా వద్ద మొత్తం 13,000 విమానాలు ఉన్నాయి. చైనా, రష్యాతో సన్నిహిత సంబంధాలున్న భౌగోళికంగా దూరంగా ఉండడంతో అవి ఎంతవరకు వెనిజులాను అందుకుంటాయో చెప్పలేని పరిస్థితి. ప్రపంచంలోనే అత్యధికంగా చమురు నిల్వలు కలిగిన దేశం వెనిజులా. 2021 నాటికి ఈ దేశంలో 48,000 మిలియన్ టన్నుల చమురును గుర్తించారు. ఇది సౌదీలో నిల్వల కంటే అధికం. ప్రపంచంలో నిల్వల్లో 17%కి సమానం. కానీ ప్రపంచ చమురు వ్యాపారంలో ఈ దేశం వాటా కేవలం 0.8%. అమెరికా, ఐరోపా దేశాలు ఆంక్షలు విధించడంతో దీని ఆదాయం పడిపోయి ఒకానొక సమయంలో ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంది. ట్రంప్ తొలిసారి అధికారంలోకి వచ్చినప్పుడు వెనిజులా చమురు రిజర్వులను స్వాధీనం చేసుకోవాలనే కోరికను బయటపెట్టారు. మడురో సర్కారును కూల్చేందుకు ప్రయత్నించారు. 2023లో ఉత్తర కరోలినా రిపబ్లికన్ పార్టీ సభలో ప్రసంగిస్తూ, నేను గతంలో పదవిని వీడే సమయానికి వెనిజులా కుప్పకూలడానికి సిద్ధంగా ఉంది. మేము దానిని ఆక్రమించుకునే వాళ్ళం, దాన్ని చమురు మొత్తాన్ని తీసుకునే వాళ్ళం. ఇప్పుడు దాని నుంచే చమురు కొంటున్నాం అని పేర్కొన్నారు.